Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన సమాచారం అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, అఫీషియల్ వెబ్సైట్లో మనకు ఫైనల్ కీస్ అనేవి అందుబాటులోకి అయితే వచ్చాయి. సో ఇప్పటి వరకు కూడా ఏవైతే ఎగ్జామ్స్ అయితే జరిగాయో వాటికి సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ని, ఫైనల్ కీస్ని కూడా అందుబాటులోకి అయితే తెచ్చారు. ఓకే, ఇంపార్టెంట్ లింక్స్ దగ్గర మీరు క్వశ్చన్ పేపర్స్ని క్లిక్ చేసినట్లయితే మీరు ఏదైతే ఎగ్జామ్ అనేది రాసారో ఆ యొక్క ఎగ్జామ్ తాలూకు క్వశ్చన్ పేపర్ని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? తర్వాత మనకు ఈ యొక్క క్వశ్చన్ పేపర్ సంబంధించిన ఫైనల్ కీస్ కూడా అందుబాటులోకి అయితే రావడం జరిగింది. ఫైనల్ కీస్ని కూడా మీరు క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా కీస్ అనేవి రావడం జరుగుతుంది. వాటి మీద మీరు క్లిక్ చేసినట్లయితే పీడిఎఫ్స్ అనేవి మనకు మొబైల్లో డౌన్లోడ్ అయిపోతాయి. సో ఇవి ప్రిలిమినరీ కీస్ అయితే కాదు, ఫైనల్ కీస్ అనమాట. సో ఇక ఫైనల్ కీస్లో మనకు కొన్ని చేంజెస్ అనేవి రావడం జరిగింది. అందువల్ల అభ్యర్థులకి మార్కులు కలిసే అవకాశం అనేది రాబోతుంది. సో ఇక్కడ దీనికి సంబంధించి మనకు ఈనాడు పేపర్లో ఒక కథనం అయితే ఇచ్చారు. డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ తుదికి విడుదల అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. డిఎస్సి 2018 స్కూల్ అసిస్టెంట్ భాష, భాషేతర పోస్టులకు నిర్వహించిన పరీక్షల తుదికిని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసింది. వివరాలను వెబ్సైట్లో ఉంచింది. విద్యార్థుల అభ్యంతరాలను పరిశీలించిన నిపుణుల బృందం గణితంలో 1 మార్కు, సాంఘిక శాస్త్రంలో 2, హిందీలో 1 మార్కు కలిపేందుకు సూచనలు చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు చూడండి. సో స్కూల్ అసిస్టెంట్ వారికి సంబంధించి పరిశీలన చేస్తే గణితంలో 1 మార్క్ అయితే వస్తుందంట, సాంఘిక శాస్త్రంలో 2, హిందీలో 1 మార్క్ అయితే కలుస్తాయంట. పరీక్షల అనంతరం తుదికిని విడుదల చేసే సమయంలో అభ్యర్థుల నుంచి వచ్చిన అభ్యంతరాలు వీటిని పరిగణలోకి తీసుకున్నారు. సో ఏ ఏ ప్రశ్నలకు మనకు అదనపు మార్కులు అయితే కలుస్తాయి అనే ఇన్ఫర్మేషన్ అయితే వీరైతే అందించలేదు. వెబ్సైట్లో మనకు అది కూడా అప్డేట్ అయితే వస్తుంది. అప్పుడు మీకు ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, సో ఎవరైతే మనకు స్కూల్ అసిస్టెంట్ సంబంధించిన అభ్యర్థులు అయితే ఉన్నారో వారు ఈ యొక్క సమాచారాన్ని పరిశీలించుకోండి. సో ఖచ్చితంగా మనకు మార్క్స్ అనేవి కలుస్తున్నాయి. ఓకే, సో ఆ యొక్క మార్క్ ఆధారంగానే మనకు చాలామంది క్వాలిఫై అవ్వచ్చు, కొంతమంది మరింతగా మెరిట్ అనేది సాధించే అవకాశం అనేది కొంచెం మనకు మెరుగవుతుంది అనమాట. Okay, so thank you, thanks for watching this video. తప్పకుండా వీడియోని 10 మందికి షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. వెబ్సైట్ తాలూకు లింక్ అనేది మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ లింక్ని క్లిక్ చేసినట్లయితే మీరు డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళిపోయి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం అయితే కలుగుతుంది. సో అప్డేట్స్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.